మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
తీసుకోవచ్చు మళ్ళీ బొర పెట్టండి.
అట్లానా? అవన్నీ కొలత కూడా ఒకవేళ ఈటికి వచ్చి కొలత తీపించుకోపోతా నేను.
ఉమ్.
దాన్ని బట్టి కూడా.
బేతంచెర్ల మండల పరిధిలోని సీతారాంపురం గ్రామంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనోత్సవం సందర్భంగా ఇక్కడ బుధవారం మే ఏడవ తారీఖున వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నిర్మాణం జరిపించాలనే సంకల్పంతో ఉదయం బ్రహ్మముహూర్తంలో నాలుగు గంటలకి ప్రారంభించి సాయంకాలం నాలుగు గంటలకి ఈ భక్తుల సహకారంతో నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగినది. వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం, సీతారామాపురం గ్రామం, బేతంచెర్ల మండలం. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పిన గ్రామ గ్రామాల్లో నా దేవాలయాలు వెలసాలనే ఆ సంకల్పంలో ఒక భాగమే ఈరోజు బేతంచెర్ల మండలంలోని సీతారామాపురం గ్రామంలో ఒకే ఒక్క రోజులో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానాన్ని నిర్మించడం జరిగినది. ఇక్కడ సీతారామాపురం గ్రామంలో పెద్ద మద్దయ్య అనే వారు ఈ గుడి స్థలమును ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరిగినది. కావున వారికి వారి కుటుంబానికి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి దీవెనలు అనుగ్రహం ఉండాలని కోరుచు ఇక్కడ గ్రామ పెద్దలు, గ్రామ భక్తులకి, ప్రజలకి అందరికీ ధన్యవాదములు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమం జరిపించడానికి భక్తులందరూ సహకరించినందుకు ధన్యవాదములు తెలుపుతున్నాను.
భగవంతునికని ఇచ్చిన. ఎందుకైనా మనం ఎంత చేసినా అశాశ్వతనే, ఎమ్మడి ఏంది కొనబోయేది లేదు కదా. కాబట్టి భగవంతుడు అనేది నాకు కొంచెం బుద్ధి పుట్టింది, ఇచ్చిన.
మంచి పని జరుగుతుంది. దేవుని పని
కట్టతోడు ఉంటే ఇచ్చాను, ఇవ్వాలనే ఉంది.
రెడీగా ఉన్నాడు ఆయన.
కట్టేవాళ్ళు ఉంటే.
తొందరగా తయారు చేయడం మాకు బాగా ఇష్టం ఉంది. ఇలా ఒక్కనాడు కాబట్టి.
సంతోషకరం.
వచ్చి ఇక్కడ
బేతంచర్ల నుంచి వచ్చి ఇక్కడ గుడి నిర్మించినందుకు అందరికీ సంతోషంగా ఉంది.
సీతారామపురం గ్రామంలో సొంత గ్రామంలో మా సొంతం తమ్ముడే అయిన వీరబ్రహ్మేంద్ర స్వాముల గుడి దేవాలయం నిర్ణయించడం మాకు సంతోషకరంగా ఉంది.
మా సొంత గ్రామంలో మా ఊరి పుట్టగాడైనా వేరే టౌన్ చేరినా కానీ ఏదో భగ ఈ సొంత ఊర్లో ఒక దేవస్థానం ఉండాలని ఏర్పాటు చేసినందుకు మాకందరికి చాలా సంతోషం.
వీరబ్రహ్మేంద్ర స్వామి
వీర వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయం బొత్తిగా లేకుండా మా మా ఊర్లో ఇప్పటికి ఈయన నిర్ నిర్మాణం చేసినాడు కాబట్టి అందరికీ మాకు సంతోషం.
గుర్తించడం జరిగింది.
అన్న ఒకే రోజులో గుడి కట్టాలన్న సంకల్పం మాకు ఒక నెల క్రితం నుంచే చెప్పాడు. దాని సందర్భంగా ఒక పది మంది మేస్త్రీలు, పది మంది లేబర్స్ వచ్చి ఒకే రోజులో నిర్మాణం గుడి నిర్మాణం అయినా చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అందరూ గుడికి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు.
సీతారాం.
సీతారాపురం గ్రామం, బేతంచెర్ల మండలం.
ఎతరే.
వీడియో ఏమన్నాడు? వీడియో ఏం మనం నిలబడి దిగుదామంటా? క్రేన్ కార్ నిలబడరు మనం వచ్చినట్టు. మాట కూడా ఆడ ఏముంది అది. మనకి తెలియదు.
ఎంత టైట్ వస్తుంది తెలుసా? అది మంచి సేపు అంటే తెగి పక్కకు పడుతుంది. అంత టైట్ వస్తుంది, ఎట్లా అవుతుంది?
ఛానల్ ఇస్తారు.